హాయ్ హలో అండి, welcome to our channel Chinni home made food. ఈరోజు వీడియోలో కమ్మని తోటకూర ఫ్రై ఎలా చేయాలో ఈరోజు చూపించబోతున్నాను. తోటకూర ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. తోటకూర ఫ్రైని కమ్మగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరింకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా 5 కట్టల వరకు తోటకూరను తీసుకొని బాగా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇందులోకి ఆల్ మిక్స్డ్ పోపును వేసుకోండి. 10-12 వరకు వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసుకొని 2-3 ఎండుమిరపకాయలను చీల్చుకొని అందులో వేసేసుకోండి. ఒకసారి అటు ఇటు కలుపుతూ ఓ 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని అటు ఇటు ఒకసారి కలపండి. తరువాత పచ్చిమిరపకాయల్ని చీల్చుకొని ఒక 2-3 దాకా యాడ్ చేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ వల్ల ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఇంకొకసారి అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేదాకా కలుపుకోండి. అడుగు మాడిపోకుండా తోటకూరని ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, తోటకూర అనేది ఇలా ఫ్రై అయిపోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. అంతేనండి, ఎంతో రుచికరమైన ఈజీగా తోటకూర ఫ్రై రెడీ. తోటకూర ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మన కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి. Thank you. Bye.